అందరికీ నమస్తే. నేను మేము విసిగించే MEE ANANDAM. 15/9/25న సాయంత్రం నేను ఒక మిత్రుడు వాకింగ్ చేస్తుండగా గ్రౌండ్లో దగ్గరలో ఉన్న స్టేజ్ దగ్గర ఇద్దరు మిత్రులు మాట్లాడుకుంటున్నారు. నేను 10 రౌండ్స్ అయ్యాక స్టేజ్ దగ్గరికి వెళ్ళాను. వారిరువురు మాట్లాడిన విషయం కరెక్టా కాదా అని నన్ను అడిగారు. ఏంటి ఆ విషయం అంటే, ప్రైవేట్ స్కూల్స్ వారు టాలెంట్ ఉన్నవారిని టీచర్స్గా తీసుకుంటారు. గవర్నమెంట్ స్కూల్స్లో తక్కువ మార్కులు వచ్చిన వారికి పోస్టులు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎవరికి ఎక్కువ వస్తే వారికి ఇస్తేనే స్కూల్స్ బాగుంటాయి కదా. మీరేమంటారు? ఒక బ్లైండ్కు టీచర్ పోస్ట్ వచ్చింది, అతను ఎలా చెప్పగలరు అంటూ ప్రశ్నించారు నా అభిప్రాయం కోసం. అప్పటికే యూట్యూబ్లో వీటిపై నావి కొన్ని స్వీయ అభిప్రాయాలు వీడియోస్ ఉన్నాయి. ఈ ప్రశ్నలు అడిగిన వారిలో ఒకరు ఓసీ, ఒకరు బీసీ. నేను అన్నాను, ఇప్పుడు రిజర్వేషన్ లేని వారు ఎవరున్నారు అని. తెలియదు అన్నారు. ఓసీలకు కూడా నెలకు 65,000 జీతం వచ్చిన వారికి కూడా 10% రిజర్వేషన్ కల్పించారు అని. నీకు రిజర్వేషన్ ఎంతో తెలుసా అని అక్కడున్న బీసీ మిత్రుడిని అడిగాను. తెలియదన్నాడు. 27% అన్నాను. వారి దృష్టిలో ఎస్సీ ఎస్టీల వారికే రిజర్వేషన్, మిగతా వారు తెలివైన అత్యధిక మార్కులు వచ్చినా ఈ ఎస్సీ ఎస్టీ వారే ఆ ఉద్యోగులు దోచుకుంటున్నారనే భావన. తెలివైన వారికే అంటే కష్టపడిన వారికి రాక తక్కువ మార్కులు వచ్చిన వీరికి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయని వారి అభిప్రాయం. అలా రిజర్వేషన్లు కల్పించకపోతే, నేనన్నాను, అలా రిజర్వేషన్లు కల్పించకపోతే సామాజికంగా ఆర్థికంగా రెండింటిలోనూ వెనకబడిన వారు అలానే ఉండిపోయే అవకాశాలు ఎక్కువ. వీరికి సామాజికంగా ముందుకు రావడానికి కల్పించిన అవకాశం. అలా లేకపోతే రాజకీయాల్లో, ఉద్యోగాల్లో దేనిలోనూ వారు ముందుకు రాలేరని కల్పించిన విధానం అని చెప్పాను. అంతలో వాకింగ్ పూర్తి చేసుకున్న మిత్రుడు కూడా అక్కడికి వచ్చాడు. ఆయన బీసీ. అతడిది అదే అభిప్రాయం. మా ఊర్లో ఉన్న ఒక మిత్రుని భార్య ఎక్కువ మార్కులు వచ్చి ఓసీ అగుడిచే ఉద్యోగం రాలేదు, అంతకంటే తక్కువ వచ్చిన వారికి ఇవ్వడం బాధాకరం అని అతను ఉదహరించాడు.
పద్ధతికైతే వారు అన్నది కాదనలేని నిజం. బ్రాహ్మణులు, రాజులు, వైశ్యులు, శూద్రులుగా ఉన్న ఈ సమాజం సాంఘిక మానవ హెచ్చుతగ్గులు లేకుండా ఉంటే ఎలా ఉండేదో ఏమో. నేను అన్నాను, ఈ రిజర్వేషన్ వల్ల మన ఊర్లో ఎస్సీ వాళ్ళు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయని. వారు అన్నారు, వారికి లేజీతనం ఎక్కువ, అందుకే రావడం లేదని వారి అభిప్రాయం. చదివితే ఉద్యోగాలు వారికి వచ్చేస్తే మా ఏరియాలో బీఈడి చేసి డిగ్రీలు చేసి ఉద్యోగాలు పొందలేకపోయిన ఎస్సీ వారు ఉన్నారు. బట్ వాళ్ళ దృష్టిలో వారికి లేజీ. సరే, మీరన్నది నిజంగా చెప్పాలంటే నాకు ఇష్టమే. మెరిట్ ప్రాతిపదికన ఏ ఉద్యోగాలైనా ఇవ్వాలి. మరి రిజర్వేషన్లు వద్దు మెరిట్ ముద్దని, రిజర్వేషన్లు వద్దు మెరిట్ ముద్దని నేను మీ ముందు ఉంటాను, రోడ్డుపై బయట ఇస్తాను. నా వెనుక మీరందరూ వస్తారా? మాకు రిజర్వేషన్లు వద్దు అని మెరిటే ముద్దని చెప్పేసి మీరందరూ నాతో వస్తారా అని అడిగాను. అందుచే ప్రభుత్వ చట్టసభలు, న్యాయమూర్తులు, ఉన్నతాధికారులు వీటిలో మార్పులు తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తించాలి. ఎస్, బీసీలు కూడా రిజర్వేషన్ పొందుతూ ఈ భావాలనే వ్యక్తం చేస్తున్నప్పుడు అక్కడున్న ఇద్దరు కూడా ఓసీలు అనడంలో ఏ తప్పు లేదు. రిజర్వేషన్లు అయితే మత ప్రాతిపదికన ఇవ్వండి, లేదా కుల ప్రాతిపదికన ఇవ్వండి, లేదా ఆర్థిక ప్రాతిపదికన ఇవ్వండి, లేదా బ్లడ్ గ్రూప్స్ ప్రాతిపదికన ఇవ్వండి. ఏ ప్రాతిపదికన ఇవ్వాలనుకుంటున్నారో ఆయా కేటగిరీలో ఎంత శాతం మంది ఉన్నారో అంత శాతం వారికి కేటాయించండి. అలాంటప్పుడు రిజర్వేషన్ లేని వారు అంటూ ఎవరు ఉండరు. 10 సంవత్సరాలకు ఒకసారి గణాంకాలు సేకరించండి. ఒక అంశం ప్రాతిపదికన తీసుకుంటే మిగిలిన అంశాలను అడగకండి, వదిలేయండి. సామాజికంగా వాటిని గుర్తించకండి. కులాలను బట్ట రిజర్వేషన్ కులాలను బట్ట అయితే మతాలను, ఆర్థిక స్థితిని వదిలేయండి. మతాలను బట్టి రిజర్వేషన్లు ఇస్తారా? అయితే కులాలను, ఆర్థిక స్థితిని ప్రభుత్వం వదిలేయాలి. రిజర్వేషన్ ఆయా గ్రూపు శాతాలను బట్టి, కేటగిరీల శాతాలను బట్టి వారికి కేటాయించాలి. 10 సంవత్సరాలకోసారి కేటగిరీ మార్చుకునే స్వేచ్ఛ ప్రజలకే ఇచ్చేయాలి. అలాంటప్పుడు ఒక కేటగిరీ వారు ఇంకొక కేటగిరీపై మాట్లాడలేరు. నేను క్రీస్తును నమ్ముతాను, నా భార్య రాముని నమ్ముతుంది, నా కొడుకు రాజులమ్మను నమ్ముతాడు, నా కూతురు మసీదుకి వెళ్తుంది, నా తమ్ముడు దేనిని నమ్మడు.
వారికి కుటుంబ పరంగా ఇవి ఎలా సాధ్యం? ఎక్కడుంటుంది స్వేచ్ఛ? ఒకరు పోస్టు ఇంకొకరు దోచుకున్నారు అనేటట్టు, అది ఎస్సీఎస్టీల వారి వల్లనే జరుగుతున్నట్టు అక్కడ ఇద్దరు బీసీల వారు మాట్లాడుతుంటే ఏ మనాలో ఎలా సమాధానపరచాలో నాకు తెలియక ఆలోచించిన తరువాత ఇలా రాస్తున్నాను. కులాతీత మతాతీత భారతదేశం, సమానత సమైక్యత సమన్యాయ భారతదేశం నేను చూడాలనుకుంటున్నాను. అది నా ఆశ. నేటి మేధావులు స్వేచ్ఛాయుత కేటగిరీలు, ఆయా సంఖ్యలకు తగ్గ రిజర్వేషన్లు అందరికీ కల్పించి, నచ్చిన కేటగిరీలో చేరే అవకాశం 10 సంవత్సరాలకోసారి కల్పించి, కుటుంబ పరంగా కాకుండా 18 సంవత్సరములు దాటిన ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా తన కేటగిరీ నిర్ణయించుకునే అవకాశం కల్పించాలి. నేను అనుకున్నట్లు బ్లడ్ గ్రూప్స్ అయితేనే ఆ స్వేచ్ఛ మనం ఎవరికి ఇవ్వక్కర్లేదు, ప్రకృతి సిద్ధంగానే ఆ కేటగిరీ వచ్చేస్తుంది. ఎవరిని వేలెత్తి చూపలేని భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో సమానత్వం అందరికీ చూపించే మార్గదర్శకమైన దేశంగా నా దేశం ఉండాలని మనసా వాచా కర్మణ నేను ఆశిస్తున్నాను. ఆ ఆశ తీరితే ఆనందించే ఈ ఆనందం మీ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.